Hi friends, welcome to my YouTube channel Sathwik vlogs. ఇక్కడ మా తాతయ్య ఇంటికి వచ్చిండు. మా యవ్వ రణరంగంలో దిగనీకి ఇప్పుడు మా తాతను కొట్లాడడానికి వస్తుంది. మా తాత ఎటో వెళ్ళిపోయాడు అని చెప్పి భయపడ్డారు ఇద్దరు, తల్లి బిడ్డ ఇద్దరు కలిసి భయపడ్డారు. ఇక్కడ వస్తుంది, వీళ్ళిద్దరు భయపడ్డారు. ఇప్పుడు మా తాతను ఫుల్ జగడం ఉంటుంది, కొట్లాటం అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఏడ కనుగుతున్నాడు? ఐదున్నర పోయిండా ఏంది అనుకున్నా.
ముసలాడా, నువ్వు ఇలా చికెన్ దానికని పోయినావు. ఆ ముసలి టెన్షన్ పడి ఇయ్యమని పంపించే. ఆ?
తాడు పడిందేమో ఇక్కడ ఐదున్నర అనుకున్నా.
అదే అంటుంది అవ్వ, ఫోన్ కొనవలేదవ్వ అమ్మ, చూడమ్మా ఇట్లా అని అంటుంది. ఫోన్ కొనబడితే ఫోన్.
ఏదో ఒకటి తీసుకొని వస్తాడు ఈ ముఖం లేరుగా.
నువ్వు వంట చేయలేదేమో అన్నీ అట్లా దెబ్బ దెబ్బ చేస్తున్నాడు. నువ్వు పొద్దున్నే వంట చేసావు కదవా?
మామూలు గడలు కాదు.
ఆహా.
ఏందా దబ్బు జారిపోతే దడుపుకుని పోతుంది. ఓ గడలు మెల్లి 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 అంటుంది. ఎక్కడ పోతురా నేను?
అవబ్బా.
ఇంకా ఈయనే ఉండాలా? పొద్దున్నే తినే ఊకున్నా. మళ్ళా ఆ పిల్ల.